హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే తమలపాకులతో అయితే కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందరూ కూడా లేడీసే చూస్తున్నారండి వీడియోని. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేసిన వారందరికీ నా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. ముందుగా తమలపాకులను అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. శ్రావణంలో అయితే మనం ఎక్కువగా తమలపాకులు అయితే తెచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకు ఇవి పనికిరావు అన్నప్పుడు వేస్ట్ చేయకుండా తమలపాకుల్లో ఎన్నో ఔషధ గుణాలు అయితే దాగున్నాయండి. జీర్ణక్రియను అయితే మెరుగుపరుస్తాయి. ఆ తమలపాకులతో అయితే నీట్గా వాటిని వాష్ చేసుకొని అలాగే కరివేపాకును కూడా వాష్ చేయండి. నాకు ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయింది. కరివేపాకును తమలపాకులను అయితే నీట్గా వాష్ చేసుకొని ఒట్టి క్లాత్తో అయితే నీట్గా తుడిచి పక్కన కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ప్యాన్ అయితే స్టవ్ పైన పెట్టేసుకొని మంట సిమ్లో ఉంచేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలను అయితే వేసేసుకోవాలి. ఇలా పల్లీలు అయితే మంట సిమ్లో ఉంచి ఒక నిమిషం వేయించుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే శనగపప్పులను అయితే వేసుకొని చక్కగా ఒక 20 సెకండ్ల వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అలానే వాటిని కూడా వేయించుకొని మంట సిమ్లో ఉంచుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసి చక్కగా వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మంట సిమ్లో ఉంచి అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట హైలో పెట్టుకున్నట్లయితే ఇవి తొందరగా అయితే మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి, వీడియోలో చేస్తున్న విధంగా ఇలా చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. చిన్నగా అంటే చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు, అలానే ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు వేసి వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. అలానే అదే ప్యాన్లో మళ్ళొక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, ఆ తమలపాకులను అయితే కట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదండి, వాటిని మంట సిమ్లో ఒక 2 నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకొని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసి చల్లారబెట్టుకోవాలి. చూడండి, మనకు బాగా చక్కగా ఫ్రై అయ్యేలాగా వేయించి చల్ల పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా అన్ని వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం మిక్సీలో వేసేసుకొని చక్కగా పల్సిచ్చుకుంటూ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పల్సిచ్చుకుంటూ అయితే గ్రైండ్ చేసుకోండి ఫ్రెండ్స్. మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవద్దండి. ఇప్పుడు ఒక 4-5 వెల్లుల్లిపాయలను అయితే తొక్క తీసేసి వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని ఒకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకైతే చక్కగా అయితే కారపొడి అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. పిల్లలకు జలుబు దగ్గు అలాంటివి వచ్చినప్పుడు వేడి వేడి అన్నంలోకి కొద్దిగా, చిన్నపిల్లలకైతే కొద్దిగా వేసి కొద్దిగా నెయ్యి వేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మనకు నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు కూడా జలుబు అట్లా చేస్తుంది కదండి, అట్లాంటప్పుడు ఏది తినబుద్ధి కాదండి. ఇలాంటి రుచికరమైన కారపొడులు అయితే ప్రిపేర్ చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాం అనుకోని మనకు 6 నెలల దాకా స్టోర్ అయితే ఉంటాయండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నట్లయితే అసలు చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి, మనకు ఔషధ గుణాలు అయితే ఎన్నో దాగి ఉన్నాయండి తమలపాకుల్లో. చక్కగా వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. ఈ తమలపాకులతో కారపొడి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.